Hello guys, welcome to my channel. నేనైతే ఇవాళ గార్డెన్ పార్టీకి వెళ్ళాను. చూడండి గాయస్, ఎన్ని బండ్లు కనిపిస్తున్నాయో మీకు. చాలామంది జనం వచ్చారు గార్డెన్ పార్టీకి. పచ్చని చెట్ల దగ్గర కింద టెంట్ వేసి చాలా బాగా చేశారు. చూపిస్తాను రండి మీకు కూడా. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో, అంతమంది జనం వచ్చారు. ఈయన కళామందిర్ ఓనర్ అంట. చాలా బాగా ఎన్టీ రామారావు గారి ఫ్యాన్ అంట. సాంగ్ కూడా డ్యాన్స్ కూడా వేశారు. తర్వాత కొంతమంది టీమ్ బాయ్స్ డ్యాన్స్ వేశారు. ఎర్రటి సంద్రం సాంగ్ వేశారు. దేవరా మూవీ నుంచి చాలా బాగా డ్యాన్స్ వేశారు బాయ్స్. చూడండి డాన్స్ అయితే. డాన్స్ తర్వాత చూడండి గాయస్ ఎంతమంది జనం వచ్చారో. చాలా మంది జనం వస్తారు గాయస్. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో గార్డెన్ పార్టీ కన్ఫామ్గా జరుగుద్ది. కాకినాడలో జరుగుద్ది, సామర్లకోటలో జరుగుద్ది. చూడండి గాయస్ ఎంతమంది వచ్చారు. ఇంకా చాలామంది వస్తారు. నేనైతే లాస్ట్ ఇయర్ వెళ్ళాను, బిఫోర్ లాస్ట్ ఇయర్ వెళ్ళాను, అంతే. నాకు 2 ఇయర్స్ నుంచి తెలుసు. ఇక్కడ ఇది లక్కీ డ్రా కౌంటర్ గాయస్. చూడండి గాయస్ ఎంతమంది లక్కీ డ్రాలకి పార్టిసిపేట్ చేశారో. లక్కీ డ్రా ఏంటో మీకు లాస్ట్లో చెప్తాను గాయస్. చాలామంది అయితే పార్టిసిపేట్ చేశారు. నేను పార్టిసిపేట్ చేశాను, కానీ నాకేం రాలేదు. సరదా గాయస్. చూడండి గాయస్, మీకు ఇది చెప్పాను కదా గాయస్, షుగర్ పీస్ మామిడి పీస్ మిఠాయి. చూడండి గాయస్ ఎన్ని గేమ్స్ పెడతారు. చిన్నపిల్లల వస్తువులు ఏమన్నా కావాల్సి వస్తే అక్కడ దొరుకుతాయి.
చాలామంది అయితే వస్తారు. ఇదంతా మామిడి తోట గైస్, చాలా పెద్దది, చాలా పెద్ద దాంట్లో చేశారు ఈసారి. ఇదిగోండి అక్కడ ఏమో రంగుల రత్నం, ఇక్కడేమో చిన్నపిల్లల గేమ్స్ ఆడుకునేది. రంగుల రత్నం నేను ఎక్కాను, లాస్ట్లో ఎక్కాను. చూడండి గైస్, ఇదంతా మామిడి చెట్టు, తాటి చెట్టు ఎక్కువ ఉంటాయి మొత్తం. చాలామంది ఫోటోషూట్స్ కూడా చేయించుకున్నారు గాయస్. ఇక్కడ గేమ్స్ ఆడారు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరూ గేమ్స్ ఆడారు ఇక్కడ. ఇది కొంచెం చూడండి ఎంతమంది పెద్దవాళ్ళు కూర్చున్నారో. వాళ్ళకే ఫస్ట్ గేమ్స్ పెడదాం అనుకున్నారు, కాకపోతే మధ్యాహ్నం అయింది వాళ్ళకి గేమ్స్ పెట్టేసరికి. చూడండి చాలామంది ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారు మొత్తం. చూసారు కదా గాయస్, మీరు ఈ కార్తీక మాసాల్లో మీరు కూడా గార్డెన్ పార్టీకి వెళ్ళే ఉంటారు. కామెంట్ చేయండి మీరు ఎలా చేసుకున్నారో కూడా. యాంకరింగ్ అక్క అయితే చాలా బాగా యాంకరింగ్ చేసింది. ఒక పాప సాంగ్ కూడా భరతనాట్యం కూడా వేసింది, చాలా బాగుంది భరతనాట్యం. చాలామంది వేశారు డ్యాన్స్లు, క్లాసికల్ డ్యాన్స్లు చాలామంది వేశారు. ఈ పాప కొంచెం బాగా వేసింది, చాలా బాగా వేసింది ఎక్కువగా.
మీరు చూస్తే చూడండి గాయస్, ఇక్కడ మాత్రం చాలా కామెడీగా అనిపించింది. జడల్లో పువ్వులు ఎవరికి ఎక్కువ ఉన్నాయో వాళ్ళకి ప్రైజ్ అంట. ఇంకోండి కనకాంబరాలు పెట్టుకున్న ఆంటీకి మల్లెపూలు పెట్టుకుని పింక్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ పాపకి వచ్చింది గిఫ్ట్. తర్వాత ఎవరైతే చౌలీలు పెద్ద చౌలీలు పెట్టుకుంటారో వాళ్ళకి కూడా గిఫ్ట్ ఉందంట. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా కార్తీక మాసంలోని నీసు ఉండదు కాబట్టి, నాన్ వెజ్ ఉండదు కాబట్టి వెజ్తోనే ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. స్వీటు, బూరి, కలకంద, పులిహార, బిర్యానీ, చాలా ఐటమ్స్ పెట్టారు ఇలాగా. ఇంకా లాస్ట్లో అయితే జెయింట్ వీల్ దగ్గరికి వెళ్ళాము. జెయింట్ వీల్ అయితే ఎక్కాము. కాకపోతే ఇందులో నేను వేరే రౌండ్లో వెళ్ళాను. నాకైతే జెయింట్ వీల్ అంటే పిచ్చి. ఎక్కడ ఉన్నా జెయింట్ వీల్ కానీ రంగుల రాట్నం కానీ ఎక్కేస్తాను నేను. చూడండి గాయస్, మీకు మామిడి తోట చూపిస్తానన్నాను కదా, ఇదంతా చాలా పెద్దది గాయస్. ఎంత ఎన్ని ఎకరాలు ఉంటే తెలియదు, ఇది ఎంత మామిడి తోట ఉంటుందో తెలియదు కానీ చాలా పెద్దది ఉంది మామిడి తోట అయితే, చాలా బాగుంది. దాని మధ్యలో గార్డెన్ పార్టీ చేశారు, చాలా బాగుంది. ఇంకా నేనైతే ఫోటోషూట్ తీపించుకున్నాను, మొత్తం చాలా ఎంజాయ్ చేశాను నేనైతే.
మీకు చెప్పాను కదా గాయస్, లక్కీ డ్రాలోని ఏం తీశారని. ఫస్ట్ అయితే హౌస్ ఆడించారు guys. Prize money 2000, 5000, 10,000 వచ్చినాయి ప్రైజ్ మనీ. లక్కీ డ్రా అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చి స్కూటీ, సెకండ్ ప్రైజ్ వచ్చి mobile, Samsung mobile, third prize వచ్చేసి గ్రైండర్. ముగ్గురు బాయ్స్కే వచ్చింది లక్కీ డ్రా అయితే. ఇది గాయస్, నేనైతే గార్డెన్ పార్టీలో ఎంజాయ్ చేశాను. మీరు కూడా కార్తీక మాసంలోని గార్డెన్ పార్టీలో ఎంజాయ్ చేసంటే చెప్పాను కదా, కామెంట్ చేయమని మర్చిపోకండి, కామెంట్ మాత్రం చేయడం. అంతే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to my channel Mahalakshmi Mahi YouTube channel.